Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ వాక్యము శరీరధారియై కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. లోకమంతా పరిశుద్ధులతో నిండుండి నీ ఒక్కడివే పాపివైతే నీ ఒక్కరి కోసం కూడా తన ప్రాణం పెట్టడానికి ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చిండేవారు. ఆయన నిన్నంతగా ప్రేమిస్తున్నారు. దేవుడి సృష్టిలో అత్యున్నత సృష్టముగా మనిషిని సృష్టించాడు. అతని పట్ల దేవుడెంతటి అత్యున్నత ప్రణాళికని కలిగి ఉన్నాడంటే సృష్టి అంతటినీ ముందుగా సృష్టించి ఆ తర్వాత మనిషిని నిర్మించాడు. అంటే మనిషిని నిర్మించక ముందే ఆ మనిషికి కావలసిన అవసరాలన్నిటినీ కూడా దేవుడు సిద్ధం చేశారు. అంతేకాదు, సృష్టి అంతటినీ తన మాట ద్వారా సృష్టించిన దేవుడు మనిషిని మాత్రం ఆయన స్వహస్తాలతో ఆయన రూపములో నిర్మించి ఆయన ఊపిరిని ఊదాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మనిషి పట్ల దేవుని యొక్క అత్యున్నత ప్రణాళిక ఎట్లాంటిదో. దేవుడు తాను నిర్మించిన మనిషితో నిత్యము కూడా సహవాసం చేయాలని ఆశపడ్డారు. అందుకే దేవుడు ఎంతటి పరిశుద్ధుడో అంతే పరిశుద్ధంగా నీవు నేను ఉండాలి అనే నిర్మించాడు. అందుకోసమే మనం నిర్మించబడ్డాం. కానీ మనిషికి ఇవ్వబడిన స్వేచ్ఛ ఆ మనిషి పట్ల దేవుని యొక్క ఉద్దేశం నెరవేరకుండా చేసింది. అవును, పాపం చెయ్యనంత వరకు ఆదాము హవ్వలు పరిశుద్ధులే, సందేహమేం లేదు. దేవుని ఉద్దేశం నెరవేరింది. ప్రతి చల్లపూట, బహుశా ఉదయం కావచ్చు లేదంటే సాయం కావచ్చు, ప్రతి చల్లపూట దేవుడు ఏదేను తోటకు వచ్చి తాను నిర్మించిన నరులతో ఆనందంగా గడుపుతూ ఉండేవారు. అయితే మనిషికి ఇవ్వబడిన స్వేచ్ఛ ఆ మనిషి పట్ల దేవుని యొక్క ఉద్దేశం నెరవేరకుండా చేసింది. దేవుని ఉద్దేశం పరిపూర్ణం కాలేదు. దేవుని చేత నిర్మించబడిన ఆ మనుషులు సాతాను వలలో చిక్కారు. ఆజ్ఞాతిక్రమం ద్వారా దేవుని ఉద్దేశాన్ని తలక్రిందులు చేసి పాపాన్ని, దాని ద్వారా వచ్చే మరణాన్ని కొని తెచ్చుకున్నారు. ఏదేనులో నుండి గెంటివేయబడ్డారు. లోకం సాతాను చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఆదిలో పితరులు చేసిన ఆ అవిధేయత మూలంగా ఆ అపరాధం తరతరాలకు పాకింది. శాపం మనిషిని ఏలుబడి చేస్తుంది. మృత్యుకోరల్లో మనిషి మగ్గిపోతున్నాడు. సృష్టి మొత్తం కూడా రోదిస్తూ ఉంది. వారిని విడిపించేదెవరు? కోడెల రక్తం, గొర్రెల రక్తం, మేకల రక్తం ఏది కూడా మనిషి యొక్క పాపాన్ని తీసివేయలేకపోయింది. ఇక నిత్య మరణమే శరణ్యమైంది. అట్లాంటి పరిస్థితుల్లో కృపగలిగిన దేవుడు తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపడానికి, ఆయన రక్త ప్రోక్షణ ద్వారా సర్వమానవాళి పాపాన్ని పరిహరించడానికి ఆయన ఇష్టపడ్డారు. ఆత్మ అయ్యున్న దేవుడు శరీరధారిగా ఈ భూమికి ఏతించారు.
ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు అంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే నశించిన దానిని వెదకి రక్షించడానికి దేవుడి లోకానికి రావాల్సి వచ్చింది. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉంటుంది, మరణ భయమును తొలగించడానికి, ఆ పాపం ద్వారా వచ్చిన మరణం యొక్క భయాన్ని నుండి తొలగించడానికి దేవుడి లోకానికి ఏతెంచారు. యోహాను సువార్త పదవ అధ్యాయం పద్నా పదకొండవ వచనంలో ఉంటుంది, ప్రాణం పెట్టడానికి వచ్చారు. యోహాను సువార్త ఎనిమిది పన్నెండులో ఉంటుంది, వెలుగునివ్వడానికి ఈ లోకానికి, ఈ లోకమంతా చీకట్లో ఉంది, ఆ చీకట్లో ఉన్న ఆయన బిడ్డలకు వెలుగివ్వడానికి దేవుడి లోకానికి వచ్చారు. మరి సంవత్సరాలు నీ జీవితంలో దొర్లిపోతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కొద్ది రోజుల్లో మనం అడుగు పెట్టబోతున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఆఖరిలో ఉన్నాం. గడిచిన ప్రతి క్షణం నిన్ను మరణానికి మరింత దగ్గర చేరుస్తూనే ఉంది. నీవు వినిన వర్తమానాలు ఎన్నో ఉండొచ్చు, నీ లెక్కకు అందదు. అయినా ప్రతిస్పందించే హృదయం నీకు లేకుండా పోయింది అంటే ఎలాగో ఒకసారి ఆలోచించండి. ప్రతిక్షణం వాయిదాలు వేసుకుంటూ పోతే ఎలా? జీవితాన్ని ముగించాల్సిన సమయం ఒకవేళ వచ్చిందనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? దేవుని రాకడో లేదా నీ ప్రాణం పోకడో, ఈ రెండిటిలో ఏదైనా జరిగితే నీ నిత్యత్వం ఎక్కడ ఎక్కడుంటుంది? ఈ ప్రశ్నలకు అసలు సమాధానం ఉందా మన దగ్గర? ప్రత్యక్షమైన ప్రేమ నీ హృదయంలో నింపబడకపోతే, ప్రత్యక్షమైన జీవానికి నీ హృదయంలో చోటు లేకపోతే, నీవెన్ని క్రిస్మస్లు సెలబ్రేట్ చేసినా, ఎన్ని గ్రాండ్ క్రిస్మస్లకి అటెండ్ అయినా అవన్నీ వ్యర్థమే. హృదయంలో క్రీస్తు లేని ఆరాధన అది క్రిస్మస్ కానే కాదు. ఆయన నీ కోసమే ఈ లోకానికి వచ్చారనే విషయం నీకు అర్థమయ్యే వరకు నీ హృదయంలో ఆయనకు చోటుండదు. ఒక్కటే నీకు ఈరోజు అర్థం కావాలి, అదేంటంటే ఈ లోకమంతా సరే పరిశుద్ధులతో నిండి ఉన్నా నీ ఒక్కడివే పాపివైతే నీ ఒక్కడి కోసం కూడా తన ప్రాణం పెట్టడానికి ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చుండేవారు. ఆయన నిన్నంతగా ప్రేమిస్తున్నారు. ఆయన ప్రేమను అర్థం చేసుకుని ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన్ని ఆరాధించగలిగితే అదే నిజమైన క్రిస్మస్. లేక గతించిన క్రిస్మస్లో లాగే ఇది కూడా ఒకటైపోతుందేమో, లేదా గతించిన సంవత్సరాల్లోగే ఎన్నో కొత్త సంవత్సరాలు వచ్చి వెళ్ళిపోతున్నాయి, ఇది కూడా అలానే ఉంటుందేమో. ఒక్కసారి నీ జీవితాన్ని సరిచూసుకో, సరిచేసుకో, నిత్యమైన సమాధానాన్ని అనుభవించు. అట్టి కృప ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవును తండ్రి, నిజంగా ఈ లోకమంతా కూడా పరిశుద్ధులతో నిండి ఉన్న, ఒకవేళ నేను లేక ఈ వాక్యం వింటున్న ఎవరైనా ఒక్కళ్ళు పాపిగా ఉంటే వాళ్ళ కోసమైనా సరే ప్రాణం పెట్టడానికి నువ్వు ఈ లోకానికి వచ్చేవాడివయ్యా. అంత ప్రేమ నీకు మేమంటే. అవును తండ్రి, నీతో మేము నిత్యము ఉండాలని, సహవాసం చేయాలని తండ్రి. ఇదిగో ప్రభా, ఎన్ని చేసినా సరే ఆ పాపానికి ఒక ప్రాయశ్చిత్తం లేదని, అది కోడల రక్తం ద్వారా కాదని, గొర్రెల రక్తం ద్వారా కాదని, మేకల రక్తం ద్వారా కాదని, ఏటి వల్ల అవ్వట్లేదని దేవా నీవే నీ రక్తాన్ని చిందించడానికి నా కోసం మా కోసం దేవా ఈ లోకానికి అరుదించిన గొప్ప తండ్రివి తండ్రి నీవు. ఆ విషయాన్ని ఈ రోజైనా అర్థం చేసుకునే కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కళ్ళకి మీరు అనుగ్రహించండి. నూతనత్వం దయచేయండి దేవా. ఇదిగో తండ్రి, నీకోసం ఒక సాక్షిగా బ్రతికే కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.